rahul gandi vote అధికార యాత్ర ప్రారంభిస్తే ఇమ్మీడియట్ గా బీజేపీ తరపున వకాలత పుచ్చుకున్నట్టు భయపడ్డటువంటి ఈసీ ఇలా ముందుకొచ్చి ఒక press meet పెట్టింది. File affidavit in 7 days or apologise to EC. ఎన్నికల కమిషన్ ఎరగకపోయి ఇరుక్కొని పరువు తీసుకొని మీ అంతలో మీరు మీ అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పరువు తీసుకొని అపాశపాలు కావద్దని నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చినాక ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఎన్నికల కమిషన్ ఒక రాజకీయ పార్టీ దిగజారుడు మాటలకు ఈసీకి పెద్ద తేడా ఏం కనిపించలేదు. ఇలా ప్రపంచమే నిద్రపోయేటువంటి పరిస్థితి. ఎందుకు ఒక ఎన్నికల కమిషన్ ఒక ప్రతిపక్షం మీద ఈ కక్ష సాధింపులు చేస్తా ఉన్నది అనేది ఇంతవరకు ఎవరికి అర్థం కాని పరిస్థితి. కొత్త రూల్ తెచ్చారంట. రాహుల్ గాంధీ నిన్ననే మాట్లాడాడు, ఎన్నికల కమిషన్ మీద ఎవరు కేసులు పెట్టి నడవాయంట, ఎవరు కోర్టుకొని నడవాయంట. ఇదేం దొంగ పద్ధతి, ఇదేం మోసం, ఇదేం దౌర్భాగ్యం? దీని చట్టం తీసుకొచ్చినట్టు జీవో ఎవరు తెలియదు. ఇదేం దొంగల రాజ్యం, ఏం చట్టాలు చేస్తారు మీరు? ఎన్నికల కమిషన్ మీద ఎవరు కోర్టుకు పోకూడదంట, పోతే నేరమంట. ఈ చట్టం తయారు చేసింది బీజేపీ. అడిగింది ఇస్తే కొంపలు మునిగింది ఏముందంటే కాకమ్మ కబుర్లతో ఇలా కాలం వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా ప్రజల ముందు దొరికిపోయిందని చెప్పాలి. అనవసరంగా ఉండి లేని తెలివితో మసిపూసి మారేడుకాయలు అమ్మనిక పోతే పోయేది మీ పరువే, దొరికేది ప్రజలకే అన్న పద్ధతిని మరుస్తున్నటువంటి వీళ్ళు వీళ్ళ తెలివిని ప్రదర్శనకి ప్రయత్నం చేస్తున్నారని సందులో సడేమి అటువంటి ఏదైనా ఒకటి కారణం చూపించి తప్పించుకునే ప్రయత్నమే చేసిరు తప్ప ఎక్కడ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క ప్రశ్నలకు దమ్ము ధైర్యంతో ముందుకు ఈసీ రాలేదు. అపోజిషన్ లీడర్ మీద ఎదురు దాడి చేస్తున్నటువంటి ఈసీ గురించి సీసీ ఫుటేజ్ మేము ఇయ్యము. ఎందుకు ఇయ్యమంటే ప్రజలు ప్రైవసీ అంటే పోలీస్ పహారా మధ్య ఓటర్లు ఏమైనా దొంగతనం చేస్తారా, లేకుంటే ఆడ ఏమైనా వ్యభిచారం జరుగుతుందా? ఏం ప్రైవసీ మీరు ఇచ్చేది? అందరికీ నమస్తే, నేను మీ ఆనపోసుల వెంకటేష్. ప్రపంచంలో నాకు తెలిసి మొట్టమొదటిసారిగా అపోజిషన్కు ఎన్నికల కమిషన్కు మధ్య జరుగుతున్నటువంటి వార్ ఎక్కడ జరగదు. యాక్చువల్గా ఎన్నికల కమిషన్ అపోజిషన్ ఫాలో అవుతుంది. అపోజిషన్ వాళ్లకు అధికార పార్టీ దుర్వినియోగం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అధికార పార్టీ ఎక్కడైనా తన పోలీసును కానీ తన డబ్బును కానీ తన అధికార బలాన్ని ఉపయోగించి అపోజిషన్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎన్నికల కమిషన్ 1000 కళ్ళతో పనిచేస్తూ ఉంటుంది. ఎక్కడైనా చిన్న ఆరోపణలు వస్తే ఇమ్మీడియట్గా అక్కడ వాలి దాటిని సెట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అది దేశభక్తి ఉన్నా లేదంటే తన వృత్తిని తన ధర్మాన్ని నిర్వర్తించే క్రమంలో ఎన్నికల కమిషన్ చేసేటువంటి ఉత్తమమైనటువంటి పని అది. కానీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చినాక ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఎన్నికల కమిషన్ పార్లమెంట్లో ప్రత్యేక జీవో తీసుకొచ్చి మరీ తీసుకొచ్చినటువంటి ఎన్నికల కమిషన్ తనకు వాళ్ళ మధ్యలో హామీ ఒప్పందం ప్రకారంగా చేస్తున్నటువంటి అనుమానాలు ఈ దేశ ప్రజలకు కలుగుతున్నాయి. నిన్న ఎన్నికల కమిషన్ మీటింగ్ పెట్టింది, press meet.
rahul gandi vote అధికార యాత్ర ప్రారంభిస్తే ఇమ్మీడియట్గా బీజేపీ మాట్లాడితే చాలా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి బీజేపీ తరపున వకాలత పుచ్చుకున్నట్టు భయపడ్డటువంటి ఈసీ ఇలా ముందుకొచ్చి ఒక press meet పెట్టింది. ఒక రాజకీయ పార్టీ దిగజారుడు మాటలకు ఈసీకి పెద్ద తేడా ఏం కనిపించలేదు. ఇలా ప్రపంచమే నిద్రపోయేటువంటి పరిస్థితి. ఎందుకు ఒక ఎన్నికల కమిషన్ ఒక ప్రతిపక్షం మీద ఎందుకు ఈ కక్ష సాధింపులు చేస్తూ ఉన్నది అనేది ఇంతవరకు ఎవరికి అర్థం కాని పరిస్థితి. అర్థం కాకపోవడం ఏంటంటే ఎన్నికల కమిషన్ ఇదేంది, వాళ్ళు అడిగింది ఏంది, అది నువ్వు చేసేది ఏంది? ఆకాశాన్ని భూమి ఒకటి చేయమంటురా, భూమిని కిందికి మీదికి చేయమంటురా? అడిగింది ఇస్తే కొంపలు మునిగింది ఏముందంటే కాకమ్మ కబుర్లతో ఇలా కాలం వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా ప్రజల ముందు దొరికిపోయిందని చెప్పాలి. అనవసరంగా ఉండి లేని తెలివితో మసిపూసి మారడిగాయలు అమ్మనికపోతే పోయేది మీ పరువే, దొరికేది ప్రజలకే అన్న పద్ధతిని మరుస్తున్నటువంటి వీళ్ళు వీళ్ళ తెలివిని ప్రదర్శనకి ప్రయత్నం చేస్తున్నారని వెరీ క్లియర్గా ప్రజలు గుసగుసలాడుతున్నారు, చెవులు కొరుక్కుంటున్నారు. వాస్తవమైన పరిస్థితి ఇదే. అయితే నిన్న ఈసీ మాట్లాడుతూ ఏమన్నది అంటే, హిందూ పేపర్లో మనం ఒకసారి చూస్తే, file affidavit in 7 days or apologise. నీవు రాహుల్ గాంధీ గారికి చెప్తా ఉన్నారు వీళ్ళు, file affidavit 7 days or apologise to EC. Apologise అంటే క్షమాపణ చెప్పు, మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి. ఈ అఫిడవిట్ ప్రజలు ఏమనుకుంటారు, అఫిడవిట్ రాహుల్ గాంధీ ఎందుకు చేయకూడదు అంటే, అఫిడవిట్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తారంటే, ఆ రాహుల్ గాంధీ 5 క్వశ్చన్లు అడిగిండు, 5 క్వశ్చన్లు అడిగిండు ఆయన. వీళ్లకు 5 ప్రశ్నలు వేసిండు. ఇవి ఎందుకు వచ్చినాయి అంటే అందులో ఏమన్నాడు అంటే, అఫిడవిట్ గురించి చిన్న కథ మీకు అందరికి తెలవాలి కాబట్టి చెప్తా ఉన్నా. అఫిడవిట్ ఒకసారి ఇచ్చిన తర్వాత ఏం చేస్తారంటే, రాహుల్ గాంధీ అడిగినటువంటి 5 ప్రశ్నలలో ఏదో ఒకటి, ఇప్పుడు ఫొటోస్, ఫేక్ ఫొటోస్ అన్నాయి. ఆ ఫేక్ ఫొటోస్ కాదు, రియల్ ఫోటో ఇది బాగానే ఉందని చెప్పి చూపిస్తారు. చూపిస్తే అందులో 5 ప్రశ్నల్లో ఒక ఫోటో ఏదన్నా ఒక కరెక్ట్ చూపించి వాళ్ళంతలో వాళ్ళే చేస్తారు. అది నిజం లేదు కాబట్టి, రాహుల్ అడిగిన ప్రశ్నలు తప్పు కాబట్టి, ఇది ఎన్నికల కమిషన్కి అదే అయింది కాబట్టి కేసు ఫైల్ చేద్దాం, అది చేద్దాం అని ఏదో డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అంటే రాహుల్ గాంధీని అధికారికంగా ఇరికివ్వడం కోసమే చేస్తున్నారు తప్ప ఈ దేశం మీద భక్తి ఉన్నట్టు చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఏమన్నాడు, రాహుల్ గాంధీ బెంగళూరులోని మహదేవ్పూర్కు సంబంధించినటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో డూప్లికేట్ ఓట్లు ఉన్నాయి అని చెప్పిండు. డూప్లికేట్ ఓట్లు 11,965 ఉన్నాయి. నెక్స్ట్ ఫేక్ ఇన్వాలిడ్ అడ్రస్తో ఉన్నాయి 40,009 ఉన్నాయి. సింగిల్ అడ్రస్తో ఉన్నాయి 10,452 ఉన్నాయి. ఇన్వాలిడ్ ఫొటోస్ ఉన్నాయి 4,132 ఉన్నాయి. ఇక్కడ మిస్యూజ్ ఆఫ్ ఫామ్ 6 33,692 ఉన్నాయి అని చెప్పిండు.
ఇవి చెప్పినప్పుడు ఆగ మేఘాల మీద ఈసీ పోయి ఎస్ అది మా తప్పిదమే, అవన్నీ నేను కరెక్షన్ చేస్తాం, దానికి మీరు ఎక్కడ కూడా రాజకీయ నాయకులు మీరు ప్రజల సర్వీస్లో ఉండాలి, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలి, మా డ్యూటీ మేము చేస్తాం, ఎందుకంటే మాకు జీతాలు ఇస్తున్నారు, మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఆ తప్పులను మేము సరిదిద్దుకుంటామని చెప్పాల్సినటువంటి ఈసీ ఎదురు దాడి చేస్తూ ఉంది. రాహుల్ గాంధీ మీద ఎదురు దాడి చేస్తూ ఉంది. డిజిటల్ ఫార్మేట్ కూడా ఇవ్వనని చెప్పింది. సరే అది పోతే ఇక్కడ ఏమన్నాడంటే, ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఇక్కడ ఏమనంటే file affidavit in 7 days or apologise EC to rahulgandhi అని చెప్పి ఈసీకి క్షమాపణ చెప్పు అని అడిగారు. తర్వాత ఏమన్నా chief electioncommission gyaneshkumar refuses to opposition demands. Chief ఎన్నికల commission refuses to opposition demand. ఎందుకు అపోజిషన్ డిమాండ్ అని రిఫ్యూజ్ చేసిండు? Demand for the machine readable vote list మేము ఇయ్యము, ఇస్తే మాకు ప్రాబ్లం అవుతాయి. మాకు ఎప్పుడు 2018లో సుప్రీంకోర్టు కామెంట్ చేసింది, దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టిండు. అంటే సందులో సడేమి అటువంటి ఏదైనా ఒకటి కారణం చూపించి తప్పించుకునే ప్రయత్నమే చేసిరు తప్ప ఎక్కడ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క ప్రశ్నలకు దమ్ము ధైర్యంతో ముందుకు ఈసీ రాలేదు. బీజేపీ కన్నా ఘోరంగా ఎన్నికల కమిషన్ ప్రవర్తిస్తూ ఉన్నది. అపోజిషన్ లీడర్ మీద ఎదురు దాడి చేస్తున్నటువంటి ఈసీ గురించి మనం చూస్తాం. ఓటర్ లిస్ట్ సీసీ ఫుటేజ్ కూడా ఇవ్వమని చెప్పింది. ఆ polling citing privacy concern ఈ says if the complaints are not filed within 45 days of poll results, ఏమన్నది పార్టీస్ మస్ట్ ఫైల్డ్ అఫిడవిట్ అని చెప్పింది. ఇంకోటి 3 కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇందులో ఏమైంది వచ్చింది, ఎన్నికలైన 45 రోజుల కంప్లీట్ ఉండాలి, 6 నెలలు అయింది కాబట్టి మీరు అఫిడవిట్ ఫిల్ చేయాలనేది ఒకటి చెప్పింది. సీసీ ఫుటేజ్ని మేము ఇయ్యము, ఎందుకు ఇయ్యమంటే ప్రజల ప్రైవసీ అంటే పోలీస్ పహారా మధ్య ఓటర్లు ఏమైనా దొంగతనం చేస్తారా ఆడ? లేకుంటే ఆడ ఏమైనా వ్యభిచారం జరుగుతుందా? ఏం ప్రైవసీ మీరు ఇచ్చేది? అంటే తప్పించుకోవడానికి అసలు రీజనబుల్ కారణం ప్రపంచమే ప్రజలే నివ్వరపోతున్నటువంటి పరిస్థితి ఈ ఎన్నికల కమిషన్ చూసి. నిజానికి ఎందుకు ఇంత ఘోరానికి తెగబడుతుందంటే ప్రజల ముందు దొరికిపోయింది. ప్రజల ముందు దొరికిపోవడానికే వీళ్ళు ఇంత పెద్ద పని చేసుకున్నారు తప్ప ఇంకోటి ఏం కాదు. ప్రజల ముందు పరువు తీసుకున్నటువంటి ఎన్నికల కమిషన్, ప్రజల ముందు electioncommission పరువు తీసుకున్నది తప్ప ఇంకోటి ఏం చేయలేదు. అసలు ఎందుకు ఈ విధంగా అంటే వాళ్ళు ఏమంటే కామెంట్ చేస్తారంటే రాహుల్ గాంధీ ఈ విధంగా మాట్లాడడం వల్ల రాజ్యాంగానికి అవమానం జరుగుతుంది. ఎందుకే ఫేక్ ఓట్లు అంటే రాజ్యాంగానికి అవమానమా? ఎన్నికల కమిషన్ భుజం మీద తుపాకులు పెడతారా అంట. ఏం తుపాకీ?
ఏం తుపాకీ? నీ డ్యూటీ ఏంది? What are your duties? Why are fighting with again opposition leader? అసలు what is this అనేది అంటే బంగ్లాదేశ్లకు ఓట్లు అంటే ఎవడేమన్నా నేను బంగ్లాదేశ్కు? రాహుల్ అడిగిన 5 ప్రశ్నలకు ఒక జవాబు అని ఇచ్చిరా? ఏం చేద్దాం అనుకుంటారు ఈ దేశాన్ని? ఇంకా బంగ్లాదేశ్కు ఇవ్వాలా, మా భుజాల మీద తుపాకీ పెట్టి కాస్తారా, ఇంకా ఏందేందో మాట్లాడుకుంటూ ఎన్నికల కమిషన్ పొద్దు పొడుచుకున్నది, పొద్దు గడుపుకున్నది. మరి అనురాగ్ ఠాకూర్ అనే వ్యక్తి కూడా చెప్పిండు కదనే రాయబరేలీ గురించి. అనురాగ్ ఠాకూర్ రాయబరేలీలో 2 లక్షల ఫేక్ ఓట్లు ఉన్నాయని చెప్పిండు. దానికేం సమాధానం చెప్తారు మీరు? తెలంగాణలో రఘునందన్ రావు కూడా మాట్లాడిండు, దానికేం సమాధానం చెప్తారు మీరు? ఏం పని చేస్తారు మీరు? మరి ఎవరిని ప్రశ్న? మీ డ్యూటీ ఏంది అసలు? ఎన్నికల కమిషను ఎవరు కూడా ఇప్పుడు కొత్త రూల్ తెచ్చారంట. రాహుల్ గాంధీ నిన్ననే మాట్లాడాడు. ఆ కొత్త రూల్ ఏంటంటే ఎన్నికల కమిషన్ మీద ఎవరు కేసులు పెట్టి నడవాయంట, ఎవరు కోర్టుకొని నడవాయంట. ఇదేం దొంగ పద్ధతి? ఇదేం దేశం? ఇదేం మోసం? ఇదేం దౌర్భాగ్యం? దీని చట్టం తీసుకొచ్చినట్టు జీవో ఎవరు తెలియదు ఇది. ఇదేం దొంగల రాజ్యం? ఏం చట్టాలు చేస్తారు మీరు? ఎన్నికల కమిషన్ మీద ఎవరు కోర్టుకు పోకూడదంట, పోతే నేరమంట. ఈ చట్టం తయారు చేసింది బీజేపీ. ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి ఎన్నుకోవాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ఏమో సుప్రీంకోర్టును పక్కకు దొబ్బేసారు. వీళ్ళే దొంగదారిని ఎన్నుకున్నట్టే అది ఎన్నుకొని ఈ కథలు ఆడిపిస్తా ఉన్నారు. ఇది దేశానికి ఆరోగ్యకరమా? ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఎన్నికల కమిషన్ను ఎట్లా డిజాల్వ్ చేయాలి, వీళ్ళని ఎట్లా ఇంటికి పంపాలనే కార్యక్రమంలో ప్రయత్నాలు చేయాల్సిందే. లేకపోతే పెద్ద ఎత్తున ఎన్నికల ప్రజా ఉద్యమం వచ్చే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ కాదు, మీ యొక్క ఈ ప్రశ్నలకు, ఈ అవమానకరమైన విధానానికి ఇలా సివిల్ వార్ వచ్చేటువంటి అవకాశం ఉంది పెద్ద ఎత్తున. ఆల్రెడీ ఓటు అధికార యాత్ర ప్రారంభమైంది, చాలా పెద్ద ఎత్తున స్పందన. నేను రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ యూట్యూబ్ ఛానల్ చూస్తే మామూలు కాదు, ఒక 50,000 మంది లైవ్ చూస్తూ ఉన్నారు, కొన్ని లక్షల మంది, కోటాని కోట్ల మంది స్పందిస్తూ ఉన్నారు దీని మీద. ఎన్నికల కమిషను ఎరగకపోయి ఇరుక్కొని పరువు తీసుకొని మీ అంతలో మీరు మీ అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పరువు తీసుకొని అపహాస్యపాలు కావద్దని, ఈ దేశం రాజ్యాంగాన్ని కానీ ఈ దేశ గౌరవాన్ని కాపాడాల్సినటువంటి ఎన్నికల కమిషన్లు ఇలా సుప్రీంకోర్టులు ఈ రెండింటిని నరేంద్ర మోడీ చేతులకు తీసుకొని ప్రయత్నం చేస్తున్న విధానాన్ని రాహుల్ గాంధీ చాకచక్యంగా, పవర్ఫుల్గా, ధైర్యంగా, మొక్కవోని దీక్షతో, విలువైన సూటబుల్ మాటలతో ఇలా వీళ్ళకి నిద్రలేని రాత్రులు చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి ఈ దేశ ప్రజలందరూ తోడుగా ఉండాలి.
రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పేదరికాన్ని మార్చడానికి, ఈ దేశాన్ని స్థితిగతులు మార్చుకోవడానికి రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఓటు అధికార యాత్రను మీరందరూ జయప్రదం చేస్తేనే వీళ్ళకు అదవుతుంది, లేకుంటే కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. 100కి 100% ఎన్నికల కమిషన్ పప్పులో కాలేసింది. రాహుల్ గాంధీ ముందర దొరికిపోయింది. ప్రజల ముందు ఎంత తొందరపడి ఎంత ఒత్తిడి రాహుల్ గాంధీ చేస్తే ప్రజల స్పందన అంత పెద్ద ఎత్తున ఉండేటట్టుంది. తిరిగి మీరు నాలుక కరుచుకోక తప్పదన్నటువంటి సంకేతాలు నాకు కనబడతా ఉన్నాయి. Thank you so much. Video చూసిన మీ అందరికీ ధన్యవాదాలు.